నమస్కారం. రాహుల్ గాంధీ తన మెడలో ఉన్నటువంటి గండం సంజయ్ కుమార్ మెడలో వేయడానికి చాలా ప్రయత్నించారు. అయితే ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా ఆ గండంలో చిక్కుకున్నట్లు కనిపిస్తోంది. అసలు విషయం ఏంటంటే, రాహుల్ గాంధీ కోసం అబద్ధపు కథనాన్ని సృష్టించడానికి CSDS chief Sanjay Kumar తనను తాను నాశనం చేసుకున్నారని చెప్పుకోవచ్చు. దశాబ్దాల నుండి సంపాదించిన పేరు మీద ఆయనే గొడ్డలి పెట్టు వేసుకొని తనతో పాటు తన బృందం భవిష్యత్తును కూడా నాశనం చేసుకున్నారు. క్షమాపణలు చెప్పిన తరువాత ఇప్పుడు ఆయన తన కింద పనిచేసిన వారిపై నేరం మోపడానికి ప్రయత్నిస్తున్నారు. నిజానికి సంజయ్ స్వతహాగా కాంగ్రెస్ భావజాలం ఉన్నవారు. ఈ అబద్ధపు పనిలో కాంగ్రెస్కు సహాయం చేయడానికి ఆయనకు భారీగా డబ్బు అందింది, ఇందులో ఎటువంటి సందేహం లేదు అని చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీతో పాటుగా ఆయన అనుచరులైనటువంటి పవన్ ఖేడా, సుప్రియా శ్రీనాథ్ ముఖాల్లో భయం స్పష్టంగా కనిపిస్తోంది. మహారాష్ట్రలో లాంటి అబద్ధపు గణాంకాలను బీహార్ కోసం ఎవరు తయారు చేసి రాహుల్ గాంధీకి ఇచ్చారు అని ఎన్నికల కమిషన్ విచారిస్తోంది. ఇప్పటికే 2 కేసులలో బెయిల్పై ఉన్నటువంటి రాహుల్ గాంధీకి ఇప్పుడు కష్టాలు మరింత పెరిగే అవకాశం ఉంది. 11 ఏళ్లుగా అధికారం పొందడంలో విఫలం కావడం ఆయన ఆలోచనలపై తీవ్ర ప్రభావం చూపించింది. గతంలో కూడా ఆయన రాఫెల్, చౌకీదార్ చోర్ హై, షాహీన్ బాగ్, రైతు ఉద్యమం ఇటువంటి వాటితో మోదీని ఓడించడానికి ప్రయత్నించారు. ప్రతిసారి ఘోరంగా విఫలమవడం, 370వ అధికరణం రద్దు, రామ మందిరం నిర్మాణం, పదే పదే ఎన్నికల్లో ఓడిపోవడం, ఇలా వీటి వలన కలిగినటువంటి కోపం ఇప్పుడు ఓట్ల దొంగతనం ఆరోపణలుగా బయటపడింది. దురదృష్టవశాత్తు ఓట్ల దొంగతనం అనే ఒక ఈ అబద్ధపు కథనం రాహుల్ అండ్ కాంగ్రెస్ పార్టీలకు కష్టాలు తెచ్చిపెట్టింది. ఓ అమాయకుణ్ణి పావుగా వాడుకొని రాహుల్ మరియు కాంగ్రెస్ పార్టీ మొత్తం ఇండీ కూటమిని ఈ అబద్ధపు కథనంలో ఇరికించాయి. చాలామంది మిత్రులు రాహుల్ గురించి మాట్లాడి లాభమేమిటి, ఆయన ఇలాగే ఉంటారు కదా అని అంటారు. కానీ గుర్తుంచుకోండి, రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడు, ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నవారు. ఆయన పార్టీకి 99 మంది ఎంపీలు ఉన్నారు. ప్రతిపక్ష నాయకుడిగా ఆయన బాధ్యతలు కూడా తక్కువేం కావు. కానీ ఇంత పెద్ద పదవిలో ఉండి కూడా 55 ఏళ్ల వ్యక్తి గంభీరంగా లేకపోవడం ఆశ్చర్యకరం. తన పిచ్చి పిచ్చి ప్రకటనలకు ఎంత దూరంగా ఉండాలో అంతలా వాటిల్లో ఇరుక్కుపోతున్నారు. నిజానికి ప్రతిపక్ష నాయకుడి పదవి అల్లరి చేయడానికి కాదు, రాత్రింబవళ్ళు ప్రధానమంత్రిని, ప్రభుత్వాన్ని, ఆర్ఎస్ఎస్ను తక్కువ చేసి చూపించడానికి కానే కాదు. ఇది ఒక గంభీరమైన పదవి, ఏదో ఆటబొమ్మ కాదు. బహుశా అధికారం చుట్టూ ఉండటానికి అలవాటు పడినటువంటి రాహుల్ గాంధీ 11 ఏళ్లుగా నిరాశతో జీవిస్తున్నారేమో. ఆయన పార్టీలో ఉన్న చుట్టూ ఉన్నవారు అధికారం పోయిందని, 2029 వరకు తిరిగి రాదని ఎప్పుడు అర్థం చేసుకుంటారో తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో వ్యతిరేక మరియు అబద్ధపు కథనాలు ఏమాత్రం పనికిరావు. రాహుల్ ఇప్పటి వరకు 5 సార్లు కోర్టులో క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. ఆయన ప్రేమలో పడినటువంటి CSDS Sanjay Kumar పరిస్థితి కూడా ఇప్పుడదే. మరి మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నిజంగానే ఓట్ల దొంగతనం బీజేపీ చేసిందా? ఈసీతో కుమ్మక్కయిందా? కామెంట్స్ చేయండి. జై హింద్.